పుత్ర పవన సుతనామ జయ హనుమాన్.
ఒక ప్రశ్న అడుగుతాను మిత్రులారా, 15 బుల్లెట్లు తగిలినా ఒక మనిషి నిలబడి పోరాడగలడా? చేయి చర్మం వేలాడుతున్నా ఇంకా ముందుకే అని అనగలడా? అలాంటి అసాధారణ వీరుడు మన దేశంలో ఉన్నాడు. ఆయనే Yogendra Singh Yadav. Tiger Hill విజయం వెనుక నిలిచిన అమర సాహసం ఈరోజు మీకు వినిపించబోతున్నాను. Yogendra Singh Yadav గారు 1980 మే 10 ఉత్తరప్రదేశంలోని బులంద్షహర్ జిల్లా. ఇది సాధారణ కుటుంబం కాదు, సైనిక కుటుంబం. తండ్రి కర్నల్ సింగ్ గారు 1965, 1977 యుద్ధాల్లో దేశం కోసం పోరాడిన వీరుడు. అలాంటి ఇంట్లో పుట్టిన యోగేంద్ర చిన్నప్పటి నుంచే ఒకే కల, నేను ఆర్మీ యూనిఫామ్ వేసుకోవాలి. కేవలం 16 ఏళ్ల వయసులోని 18 గ్రైనేడియర్స్ రెజిమెంట్లో చేరారు. అప్పుడే ఆయన మనసులో ఒక సూత్రం మొదలయ్యింది: కర్మం చేయాలి, ఫలితం దేవుడికి వదిలేయాలి. భగవద్గీత బోధన. సంవత్సరం 1999, కార్గిల్ యుద్ధం. స్థలం Tiger Hill. ఎత్తు 16,500 అడుగులు. చలి, మంచు, రాళ్ళు మరియు శత్రు బంకర్లు. గూర్ఖా ప్లాటూన్కు ఆదేశం వచ్చింది, 3 బంకర్లు స్వాధీనం చేసుకోవాలి. అప్పుడే యోగేంద్ర ముందుకు వచ్చి అన్నారు, నేను ముందుగా ఎక్కుతాను. తాడు కట్టుకుంటూ పైకి ఎక్కుతుండగా శత్రు కాల్పులు మొదలయ్యాయి. ప్లాటూన్ కమాండర్ వీరమరణం, ఇద్దరు జవాన్లు అమరులు. యోగేంద్ర శరీరానికి 3 బుల్లెట్లు తగిలాయి. సాధారణ మనిషైతే కింద పడిపోయేవాడు. కానీ యోగేంద్ర 60 అడుగుల పైకి ఎక్కి ఒక బంకర్లో గ్రైనేడ్ విసిరారు. 4 మంది శత్రువులు అక్కడికక్కడే ముగింపు. అంతే కాదు మిత్రులారా, రెండో బంకర్ దగ్గర మరిన్ని 12 బుల్లెట్లు రెండు గ్రెనేడ్ షెల్స్. చేయి చర్మం వేలాడుతోంది, రక్తం కారుతోంది. కానీ ఆయన మనసులో ఒక మాట మాత్రమే: దేశం ముందు నా ప్రాణం చిన్నది. Hand to hand fight. ఒక్కొక్కటిగా బంకర్లు క్లియర్. ఏడు మందిలో చివరికి ఒక్కరే బతికారు. ఆయనే Yogendra Singh Yadav. ఆ ధైర్యంతోనే Tiger Hill పై త్రివర్ణ పతాకం ఎగిరింది. యుద్ధం తరువాత యోగేంద్ర మరణించారని దేశం అనుకుంది. కానీ యుద్ధం జరిగాక కూడా ఒక అద్భుతం జరిగింది. ఆసుపత్రిలో ఆయన్ను బతికించారు. అలా జీవించి Param Vir Chakra పొందిన అతి అరుదైన వీరుడయ్యారు. 2021లో గౌరవ కెప్టెన్ ర్యాంక్ పదవి విరమణ తర్వాత కూడా ఈరోజు యువతకు ఒకే సందేశం ఇస్తున్నారు: దేశం కోసం బ్రతకటం కంటే గొప్ప జీవితం లేదు. భగవద్గీత చెబుతుంది, నా హి జ్ఞానేన సదృశం పవిత్రం అస్తి. త్యాగం, ధైర్యం, కర్తవ్యమే నిజమైన జ్ఞానం. యోగేంద్ర గారి జీవితం మనకు ఒకే బోధ ఇస్తుంది: మన కోసం కాదు, దేశం కోసం జీవిస్తే ఆ జీవితం శాశ్వతం. అలాంటి వీరుడికి మన హృదయపూర్వక సలాం. మీ హృదయాన్ని తాకితే ఒక లైక్ చేయండి, ప్రతి భారతీయుడికి షేర్ చేయండి. ఇలాంటి భక్తిపూర్వకమైన దేశభక్తి ప్రేరణాత్మక కథల కోసం గీతా జ్ఞానం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.